Hi friends, good morning. ఈరోజు manu blouse cutting ఎలాగో తెలుసుకుందాం. ఈరోజు బ్లౌజ్ కటింగ్ ఫస్ట్ ఇవి హ్యాండ్స్ అంట ఫ్రెండ్స్. హ్యాండ్స్ కట్ చేశారు చూడండి, ఇది బోత్ హ్యాండ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి back side friends, blouse black back side ఇది స్టిచ్చింగ్ ఎలా కట్ చేశారో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మనకు షేప్ తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్ అనేది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది కాజాలు వేసుకోవడానికి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ అనేది మనకి ఈ బ్లౌజ్ మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ అన్నమాట. మనకి అది తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ సైజు ఎలాగా అనేది స్టిచ్చింగ్ కొలతల ప్రకారం కట్ చేశారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది బ్యాక్ సైడ్, ఇది స్టిచ్చింగ్. మనం ఏంటంటే బ్లౌజు కుట్టుకోవడానికి కట్ చేసి ముక్కలుగా మనము పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దేనికి దానికి క్లియర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీనిని మిషన్ మీద పెట్టేసి మనము స్టిచ్చింగ్ ఎలా కొత్తగా నేర్చుకునేవాడు ఫ్రెండ్స్ మనకి ఎలా అనేది చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఎలా కట్ చేయాలి ఏంటి అనేది మనకి వసంత్ గారు చేసి చూపిస్తారు ఫ్రెండ్స్. మనము చూసి కొంచెం కొంచెం నేర్చుకుందాం ఫ్రెండ్స్. Thank you.